సోదరీ సోదరులారా, యేసుక్రీస్తు తన దాసులకు కనపరచడానికి దేవుడాయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవించనై ఉన్నవి. ఆయన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించాడు. అతడు దేవుని వాక్యమును గూర్చి, యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చి తాను చూచినంత మట్టుకు సాక్ష్యమిచ్చాడు. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదివేవాడు వాటిని విని ఇందులో రాయబడిన సంగతులు గైకొనేవారు ధన్యులు. యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి రాయునది. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాని నుండి, ఆయన సింహాసనము ఎదుట ఉన్న ఏడు ఆత్మల నుండి, నమ్మకమైన సాక్షి, మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు, భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు నుండి కృపాసమాధానములు మీకు కలుగునుగాక. మనలను ప్రేమిస్తూ తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములకు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రి అయిన దేవునికి ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేశాడు. ఇదిగో ఆయన మేఘారూఢుడై వస్తున్నాడు. ప్రతి నేత్రము ఆయనను చూస్తుంది. ఆయనను పొడిచిన వారు చూస్తారు. భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుంటారు. అవును, ఆమేన్. ప్రియశ్రోతలు వింటున్నారా? డొమిషియన్ చక్రవర్తి సంఘమును ఎదిరించిన వారిలో మొదటివాడు. సంఘం పక్షాన చక్రవర్తులను ఎదిరించిన అపొస్తలుల్లో చిట్టచివరివాడు యోహాను. నీరో కాలంలో పౌలు, పేతురు హతసాక్షులయ్యారు. క్రైస్తవ ఉద్యమానికి వెనుక యేసుక్రీస్తు ఉన్నాడని, చక్రవర్తుల మహిమ మట్టి కరుస్తుందని చక్రవర్తి గ్రహించాడు. యేసే విశ్వ విజేత అనడానికి ఇది ఛాయా సంకేతం. ప్రకటన గ్రంథారంభంలో యేసుక్రీస్తు మనకు సాక్షాత్కరిస్తున్నాడు. మహిమలోని క్రీస్తు మనకు కనిపిస్తున్నాడు. ఆయన ప్రధాన యాజకుడు. సంఘం ఆయన వంశంలో, ఆయన స్వాధీనంలో ఉంది. సువార్తలలో యేసుక్రీస్తు సాత్వికుడు, దీనమనస్కుడు. ఆయన శిలువపై వ్రేలాడాడు. శత్రువులకు తనను తానే అప్పగించుకున్నాడు. గాని ప్రకటన గ్రంథంలో యేసుక్రీస్తు మనకు వేరే విధంగా ప్రత్యక్షమవుతున్నాడు. ఆయన గొర్రెపిల్లే, కాని ఇక్కడ గొర్రెపిల్ల మహోగ్రత ఎంత తీవ్రంగా కనపడుతుందో చూడండి.
గొర్రెపిల్ల రౌద్రానికి తాళగలవారెవరు? బైబిలంతా కలిపి యేసు పుస్తకం అని చెప్పొచ్చు. లేఖనాలకు కేంద్రంలో దేవుడున్నాడు. యేసుక్రీస్తు ఉన్నాడు. క్రీస్తే దేవుడు. ఆయన బైబిలునంతా నింపివేస్తున్నాడు. ఈ అవగాహన లేనిది మనకు ప్రకటన గ్రంథం అర్థం కాదు. నాలుగు సువార్తలలో కంటే కూడా ప్రకటన గ్రంథంలో యేసుక్రీస్తు వ్యక్తిత్వం ఎక్కువగా కనపడుతోంది. యేసుక్రీస్తు ప్రత్యక్షమిది. దేవుడు ఆయనకిచ్చిన మహిమ ప్రత్యక్షం. తన సేవకులకు తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. జరగబోయే సంగతులను, సంఘటనలను చూపబోతున్నాడు. తన దాసుడైన యోహానుకు వార్త అందించాడు. శ్రోతలు గుర్తించండి, ఈ గ్రంథం పేరు ప్రకటన. ప్రకటనలు కాదు, ఇదంతా ఒకే ప్రకటన, ఒకే ప్రత్యక్షం. గ్రీకు భాషలో అపోకలిప్సస్ అంటాము. అనగా బయలుపరచబడింది, మరుగైనది, విడమరచబడింది, అందరికీ కనపడేటట్లు వినపడేటట్లు చేయబడింది అని అర్థం. ఇది యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షం. త్వరలో సంభవించనై ఉన్న వాటిని ఆయన ముందుగా చూపెడుతున్నాడు. ప్రకటన గ్రంథం చివరి అధ్యాయంలో చెప్పబడింది, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములకు ముద్ర వేయవద్దు, కాలము సమీపమై ఉన్నది. ఈ గ్రంథానికి ముద్ర లేదు, ముద్ర విప్పబడింది గనుకే ఇది ప్రత్యక్షం, ఇది ప్రకటన. దానియేలు గ్రంథంలో ప్రవచనాలకు ముద్ర వేయవలసిందని ఆజ్ఞాపించబడింది. ఈ రోజున యేసు ప్రభు ప్రబోధాలు ఎవరికీ అర్థం కావని ఎవరన్నా అంటే వారు యేసు ప్రభువును ఎరగని వారే. మార్కు సువార్త నాలుగో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు యేసు ప్రభు అన్నాడు, దేవుని రాజ్య మర్మము తెలుసుకొనుట మీకు అనుగ్రహించబడి ఉన్నది గాని వెలపల ఉన్నవారు ఒకవేళ దేవుని వైపు తిరిగి పాపక్షమాపణ పొందుతారని వారు చూడటమైతే చూచి కనుగొనరు, వినడమైతే వింటారు గాని గ్రహించరు. అందుకే ఉపమాన రీతిగా వారికి బోధించబడుతోంది. అందుకే సువార్తలలో మొదటి సగం ఉంది, రెండో సగం ప్రకటన గ్రంథంలో ఉంది. ప్రకటన గ్రంథం ప్రవచనాలన్నిటికీ శేఖర బిందువు. పరిశుద్ధాత్మే మనకు మహామహోపాధ్యాయుడు. పరిశుద్ధాత్మ లేనిదే మర్మాలు మనకు బోధపడవు. ప్రకటన గ్రంథంలో పూర్తిగా తెర తీయబడింది. యేసుక్రీస్తు యొక్క సంపూర్ణ ప్రత్యక్షం మనకు ఈ గ్రంథంలో కనిపిస్తోంది. యేసు శక్తి, యేసు మహిమ ఇందులో సంపూర్ణంగా కనపడతాయి.
ప్రకటన అంటే రహస్యము కాదు, మర్మము కాదు. ఇది మహాప్రత్యక్షం. రహస్యాలు బహిరంగమయ్యాయి. మరుగున ఉన్నది దాచబడింది, ఇప్పుడు బట్టబయలు చేయబడింది. దేవుని రాజ్యమర్మాలను దేవుడు బయలుపరచి ప్రకటిస్తూ ఉంటే మాకిది అర్థం కాలేదు అని కొందరంటారేమిటి? యోహానుకు వాటిని సూచించాడు. అనగా వాక్చిత్రముల ద్వారా, చిత్రపటాల ద్వారా, సంకేతాల ద్వారా, గుర్తుల ద్వారా మర్మాలను అందరికీ అర్థమయ్యేలా చూపుతున్నాడు, చెబుతున్నాడు. రెండు పేతురు మొదటి అధ్యాయం ఇరవయో వచనం. ఒకడు తన ఊహను బట్టి చెప్పడము వలన లేఖనములలో ఏ ప్రవచనము పుట్టదని మనము గ్రహించాలి. ఏ వచనాన్ని ప్రత్యేకంగా వివరించలేము గాని Bible లోని సత్యమంతటితో భాగంగా ప్రతి వచనాన్ని సంబంధపరిచి వివరించాలి. ఇది మానవుల ఊహపోహలు కాదు, పరిశుద్ధాత్మ ప్రేరితమైన గ్రంథమే దేవుని వాక్యం. ప్రకటన గ్రంథంలోని సంకేతాలు వాస్తవ సత్యాన్ని గ్రహించటానికి దోహదపడతాయి. సత్యం దాన్ని సూచించే సంకేతం కంటే గొప్పది. వాస్తవ సత్యం సంకేతాన్ని మించింది. సత్యం గ్రహించాక సంకేతంతో పనేమిటి? ఇవన్నీ త్వరలో జరగబోయే సంగతులు, ఇవి తప్పక సంభవిస్తాయి అనే నిశ్చయత మనకుంది. త్వరలో చాలా త్వరగా జరగబోయే సంగతులు. శ్రోతలు గ్రహించండి, ఇక్కడ ఒక క్రమం పాటించబడింది. దేవుడు, యేసుక్రీస్తు, దూత, యోహాను, దాసులు. ఈ విధంగా దేవునితో మొదలై దేవుని దాసుల వరకు ప్రసారమైన ప్రవచన ధార ఇదంతా. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం వరకు ఈ లోకంలోని దృశ్యం, నాలుగో అధ్యాయం పరలోక దృశ్యం. అనగా సంఘం ఇక్కడ లేదు, ఎత్తబడింది. అందుకే మళ్లీ దేవదూతల ప్రస్తావన వచ్చింది. యోహాను దేవుని వాక్యమును గురించి, యేసుక్రీస్తు సాక్ష్యమును గురించి తాను చూచినంత మట్టుకు సాక్ష్యమిచ్చాడు. దేవుని వాక్యం, యేసుక్రీస్తు సాక్ష్యం, యేసే సజీవ వాక్యం, రాయబడిన వాక్యం, ఇదంతా యేసునే ప్రత్యక్షపరుస్తోంది. ఆయనే సజీవ వాక్యం, సాక్ష్యము అనే మాట యోహాను రచనల్లో తొంభై సార్లు వస్తుంది. యోహాను సువార్తలో ఈ మాట యాభై సార్లు వస్తుంది. యోహాను తాను చూచినంత మటుకు సాక్ష్యమిచ్చాడు. ఈ దర్శనాలకు యోహాను ప్రత్యక్ష సాక్షి. యోహాను చూచింది వాక్చిత్రాలుగా రూపొందించబడింది. ప్రకటన గ్రంథమంతా ఒక దూరదర్శనంలాగా కనిపిస్తోంది.
పరలోక తండ్రి నుండి ప్రసారమైంది. ఆయన నుండి ఆయన కుమారుని ద్వారా, దేవదూత ద్వారా, యోహాను ద్వారా దాసులకు ప్రసారం చేయబడింది. దేవునికి స్తోత్రం. యోహాను తాను చూచినదంతా రాశాడు. యోహాను వినడమే కాదు, చూచాడు కూడా. చూడడం వినడం మాత్రమే కాదు, యోహాను తన పత్రికలో అన్నట్లు ఏది విన్నాడో, కన్నులార ఏది చూచాడో, ఏది నిదానించి కనుగొన్నాడో, చేతులు దేనిని తాకి చూచాయో అది మనకు తెలుపుతున్నాడు. సమయం సమీపించింది. ఈ ప్రవచన వాక్యాలు చదివేవాడు ధన్యుడు. వాటిని చదివి ఇందులో రాయబడిన సంగతులను గైకొనేవారు ధన్యులు. Bible సత్యాలను దివారాత్రులు ధ్యానించేవారు ధన్యులు. ప్రకటన గ్రంథంలో ఏడు ధన్యతలున్నాయి. ఆ ఏడింటిలో ఇది మొదటి ధన్యత. వాక్యాన్ని ఇంటి దగ్గర చదివే విశ్వాసి, సంఘములో వాక్యాన్ని చదివి వినిపించే సేవకుడు అందరూ ధన్యులే. చదివేవారు వినేవారు అందరూ ధన్యులు. ఈ గ్రంథమందు రాయబడిన సత్యాలను గైకొనేవారు ధన్యులు. సమయము సమీపించింది. పెంతెకోస్తునాడు యేసుక్రీస్తు ఉద్యమమైన సంఘం మొదలైంది. యేసుక్రీస్తును గురించిన దర్శనం ఈ అధ్యాయంలో మనకందరికీ చూపబడింది. ఆయన సంఘ ఉద్యమము, ఆ తరువాత పరలోక దృశ్యాలు మనమీ అధ్యాయంలో చూడబోతున్నాము. మహిమపరచబడిన క్రీస్తు మనకీ అధ్యాయంలో సాక్షాత్కరిస్తాడు. అక్కడి నుండి భవిష్యత్తులోకి మన చూపు పొడిగించబడుతుంది. యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘాలకు శుభమని చెప్పి వ్రాయునది. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాని నుండి ఆయన సింహాసనము ఎదుట ఏడు ఆత్మల నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఆసియాలో ఉన్న ఏడు సంఘాలకు అభినందనలు. యోహాను ఈ అభినందనలు స్వయంగా పంపుతున్నాడు. యేసు ప్రభువు నుండి అతనికి సమాచారం అందింది. అది చిన్నాసియా, ప్రస్తుతం దాన్ని టర్కీ ప్రాంతం అంటారు. ఈ ఏడు సంఘాలకు యోహాను చిరపరిచితుడే. యోహాను ఎఫెసీ సంఘ కాపరి. ఆ ప్రాంతాలలో యోహాను పర్యవేక్షకుడు. ఏడు సంఘాల, ఏడు ఆత్మల. దేవుని వాక్యంలో ఏడు అనే అంకెకు ఎంతో ప్రాముఖ్యమున్నది. ఏడు అనే అంకె పరిపూర్ణత కాదుగాని ముగింపును చూపుతుంది.
పరిపూర్ణతకు ముగింపునకు తేడా ఉంది. ఏడు అంటే ముగింపు. ఇశ్రాయేలుతో దేవుని నిబంధన, సబ్బాతు, సున్నతి, ఆరాధన ఇవన్నీ ఏడో రోజుతో ముడిపెట్టబడినవి. యెరికో పట్టణం చుట్టూ బూరలు ఊదుతూ యాజకులు ఏడుసార్లు ప్రదక్షిణం చేశారు. నయమాను ఏడుసార్లు యొర్దాను నదిలో మునగాల్సి వచ్చింది. ఈజిప్టులో యోసేపు ఉండగా ఏడు సంవత్సరాల సమృద్ధి, ఏడు సంవత్సరాల కరువు, నెబుకద్నెజరు ఏడు సంవత్సరాలు ఉన్మాదంలో తిరుగాడడం ఇవన్నీ మనము చూచాము. ప్రభువు నేర్పిన మాదిరి ప్రార్థనలో ఏడు అంశాలున్నాయి. మత్తయి పదమూడో అధ్యాయంలో యేసు ప్రభు ఏడు ఉపమానాలు బోధించాడు. ఏడు రొట్టెలు జనసమూహానికి ప్రభువు వడ్డించాడు. శిలువ నుండి యేసు ఏడు మాటలు పలికాడు. ప్రకటన గ్రంథంలో ఏడు అనే అంకె పదే పదే మనకు తటస్థపడుతుంది. ఈ గ్రంథానికి ఏడంకే కీలకం. ఏడు సంఘాలు అంటున్నాడు. ఏడేనా? ఇంకా సంఘాలు లేవా? ఆసియాలో ఇంకా సంఘాలున్నాయి. కొలసి, మిలేతు, హీరాపోలి, త్రోయ మొదలైన చోట్లలో సంఘాలు లేకే ఉన్నాయి. హీరాపోలి లవొదికయకు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు అదంతా శిథిలంలో ఉంది. యోహాను ఏడు సంఘాలకు ఉత్తరాలు రాస్తున్నాడు. అయితే యోహాను ఏడు సంఘాలకు రాసిన ఉత్తరాలలో సంఘములన్నిటి సంపూర్ణ చరిత్ర సూచకప్రాయంగా మనకు చూపబడింది. సంఘముల సమగ్ర చిత్రణ ఈ ఏడు ఉత్తరాలలో చక్కగా చూపబడింది. చిన్నాసియా ప్రాంతమంటే లుదియా, మైసియా, కెరియా, ఫ్రుగియాల్లో కొన్ని భాగాలు కలిసి ఆసియా మైనరు లేక చిన్నాసియా ప్రాంతమని వ్యవహరిస్తారు. ఆసియా అంటే మొత్తం ఆసియా ఖండము అనుకోకండి. నాలుగో శతాబ్దం వరకు చిన్నాసియా అనే పేరే లేదు. సరే, యోహాను ఈ ఏడు సంఘాలకు శుభములు చెబుతూ అంటున్నాడు, కృపాసమాధానములు మీకు కలుగునుగాక. గ్రీకు భాషలో కేరిస్ అంటే కృప, షాలోం అనే హీబ్రూ మాటకు సమాధానం అని అర్థం. కృపలో నుండి సమాధానం ప్రవహిస్తుంది, ప్రసరిస్తుంది. మన ఆశీర్వాదాలన్నిటికీ ఈ రోజున మూలస్థానం కృపే. ప్రకటన గ్రంథమంతటా దేవుని కృప, దేవుని సమాధానము మనకు సాక్షాత్కరిస్తాయి. ప్రకటన గ్రంథం వినటానికి భయమెందుకు? మన హృదయాలలోకి దేవుని శాంతి ప్రవాహమై జాలువారుతుంది.
యేసుక్రీస్తు నుండి ఈ కృపా సమాధానములు మనలోకి పారతాయి. తండ్రి నుండి, యేసుక్రీస్తు నుండి, ఏడాత్మల నుండి మనకు శాంతి. ఇక్కడ దేవుని త్రిత్వం మనకు కనపడుతోంది చూడండి. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాడు అంటే దేవుడు, తండ్రి, నమ్మకమైన సాక్షి, పునరుత్థానుడు, భూపతులకు అధిపతి అయిన యేసు. యేసు మనల్ని ఎంతో ప్రేమించాడు. తన రక్తము వలన మనకు పాప విముక్తి ప్రసాదించాడు. ఈ రెండు వచనాలలో యేసుక్రీస్తుకు చెందిన బిరుదాలు సరిగ్గా ఏడున్నాయి. ఒకటి, యేసు నమ్మకమైన సాక్షి, ఆయనకు ఆయనే సాక్షి. ఈ గ్రంథమంతటా యేసుక్రీస్తు సాక్ష్యమే. ఆయనే నమ్మకమైన సత్యసాక్షి. రెండు, మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు. ప్రోటోటాకోస్ అంటే తిరిగి జన్మించిన మొదటివాడు, అనగా చనిపోయి లేచిన వారిలో మొదటివాడు, ఆది సంభూతుడు, తిరిగి లేచినవాడు, మళ్లీ చనిపోడు, మరణగర్భము నుండి ఆది సంభూతుడు, పుట్టిన మొదటివాడు, మృతి నుండి లేచినవాడు, పునరుత్థానుడు, సమాధి గర్భములో నుండి వచ్చినవాడు, మహిమ శరీరంతో తిరిగి లేచినవాడు. అంతకు ముందెవరూ ఆయనలాగా మృతులలో నుండి లేచినవారు లేరు. ఆయన తరువాత ఆయనను బట్టి అనేకులు తిరిగి లేచిన వారయ్యారు. ఆయనే ఆది సంభూతుడు. తరువాత సంఘం ఎత్తబడుతుంది. మొదటి తెస్సలోని పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. ఆ తరువాత ఆయన వచ్చి రాజ్యం స్థాపిస్తాడు. మూడు, ఆయన భూపతులకు అధిపతి. ఆయన వెయ్యేండ్లు పరిపాలన చేస్తాడు. ఫిలిప్పీ రెండో అధ్యాయం తొమ్మిది నుండి పదకొండో వచనం. యేసుక్రీస్తు ప్రభువని లోకమంతా ఒప్పుకుంటుంది. ప్రతివాని మోకాలు యేసు నామమున వంగుతుంది. నాలుగు, మనల్ను ప్రేమిస్తున్నవాడు, ప్రేమించేవాడు, ప్రేమికుడు, ప్రియుడు. ఆయన మనల్ను ప్రేమిస్తున్నాడు అని ప్రకటన గ్రంథం ప్రకటిస్తోంది. ఈ క్షణం యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఐదు, తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విమోచించినవాడు, విడిపించినవాడు. లేవియకాండం పదిహేడో అధ్యాయం పదకొండో వచనం. రక్తమంటే ప్రాణం. తన రక్తంతో మనకు ప్రాయశ్చిత్తం చేశాడు. యేసు రక్తమే జయం. మొదటి పేతురు మొదటి అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు.
వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషము నిష్కళంకము అయిన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడ్డారు. దేవుడొక్కడే, దేవునికి మనకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు అనే నరుడు. ఆరు. ఆయన మనలను తన తండ్రి అయిన దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా చేశాడు. విశ్వాసులు రాజులని చెప్పబడలేదు గాని వారు యాజక రాజ్యం. యేసుతో కూడా పరిపాలిస్తారు. ఆయన మొదట మధ్యాకాశానికి వస్తాడు. అప్పుడు సంఘం ఎత్తబడుతుంది. ఆయనకు సంఘం పెండ్లి కుమార్తె. ఆయన నీకు నాకు ప్రభువు. మనలను యాజక రాజ్యంగా చేశాడు. యేసు తండ్రి అయిన దేవుడు యేసును బట్టి మన తండ్రి మన దేవుడు అవుతున్నాడు. ఇక ఏడో బిరుదం, ఆయనకే మహిమా ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. ఆమేన్. యేసుక్రీస్తుకు ఆమేన్ అనే పేరు బిరుదం ఉంది. యేసే ప్రకటన గ్రంథమంతటికీ ఆమేన్. అన్ని సంఘటనలు ఆయన వైపునకే చూపుతున్నాయి, అంటే కదులుతున్నాయి. ఆయనకే మహిమా ప్రభావములు. యేసే దేవుని ప్రవచనాలకు ఆమేన్.